హాయ్ హలో ఫ్రెండ్స్, మేము ఈ మధ్యన భీమవరం వెళ్ళాం ఫ్రెండ్స్. భీమవరం అంటేనే భీమవరం కానీ రాజమండ్రి కానీ ఆ ఏరియా అంటేనే రెండు రాష్ట్రాలలో ఫేమస్. అయితే ఆ ఏరియాకి వెళ్ళాం ఫ్రెండ్స్. అక్కడ వెళ్తే మనం కంటి చూపు మేర ఎక్కడ చూసినా ఇట్లా రోడ్డు పక్కకు కాలువలు ఉన్నాయి, నీళ్ళు ఎప్పుడు పారుతూనే ఉన్నాయి. ఆ పైన చూస్తున్నాం కదా, అదంతా వచ్చేసి రొయ్యల చెరువులు అన్నమాట. రొయ్యల చెరువులు, చేపల చెరువులు ఇక్కడ చాలా ఫేమస్ ఫ్రెండ్స్. అయితే రోడ్లకు అటు సైడ్ ఇటు సైడ్ ఎక్కడ చూసినా పచ్చదనము, కొబ్బరి తోటలు, నీళ్ళు, చాలా అందంగా ఉంది ఫ్రెండ్స్. అయితే భీమవరంలో స్పెషల్ ఒకటి ఇక్కడ సొర చేపలు తీసుకొని వచ్చారు ఫ్రెండ్స్. మేము వచ్చామని మా కొరకు సొర చేపలు తీసుకొని వచ్చి అవి ఎప్పుడు లైఫ్లో నేను ఫస్ట్ టైం అనమాట తినడము. చూడండి, అక్కడ అదంతా ఉడకబెట్టి ఉడకబెట్టి అది తోలు పైన ఉండగా తీసేసి దాన్ని ఇట్లా చేశారు ఫ్రెండ్స్. ఇది మేము ఎగ్గు పురుట అనుకున్నాను దీన్ని చూసి. తర్వాత ఫ్రెండ్ వాళ్ళు చెప్పారనమాట, లేదు లేదు ఇది వచ్చేసి సొర పిడుపు అంటారంట దీన్ని. ఇది లైఫ్లో ఫస్ట్ టైం ఫ్రెండ్స్ తినడం నేను. చూడండి ఎట్లుందో. ఇది మీరు ఎప్పుడైనా తిన్నారో కామెంట్ చేయండి. ఇక్కడ మరి ఉదయం అయితే టిఫిన్ తీసుకొచ్చారు. ఈ టిఫిన్ కూడా ఫస్ట్ టైం అనమాట. మనం వడలు అయితే సాధారణంగా ఎక్కడైనా తింటాము కానీ వడ సాంబార్, వడ ఇడ్లీ, కానీ ఇక్కడ పెసరట్టు ఫ్రెండ్స్. పెసరట్టులో మొత్తం చూడండి జీడిపప్పు. జీడిపప్పు ఎంత అంటే చాలా వేసుకొచ్చారు ఫ్రెండ్స్. ఇది జీడిపప్పు జీడిపప్పు పెసరవడ అదిరిపోయింది. దాంట్లోకి అల్లం చట్నీ, దోసకాయ పచ్చడి, దోసకాయ పచ్చడి చట్నీలు అయితే సూపర్ టేస్ట్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి ఎప్పుడైనా తిన్నారేమో కామెంట్.